వృషభ రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. ఈ క్షణమే తెలుసుకోవాల్సిన నిజం. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి యొక్క స్వభావాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు కొద్దిగా మెతక స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే చాలా వరకు కూడా వివాదాలకి, పొట్లాట్లకి దూరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికే అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. అలానే ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి డబ్బు విషయంలోని, అలంకరణ, సౌందర్యం విషయంలోని వీరికి వ్యామోహం అనేది అధికంగా ఉంటుంది. ఉన్నతమైన జీవితాన్ని గడపాలనే కోరిక అనేది ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే కష్టాన్ని కూడా చేస్తారు. అయితే ఈ రాశి వారు ఎక్కువగా టెన్షన్ పెట్టుకోవడానికి, అంటే అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం కానీ, లేకపోతే పెద్ద పెద్ద సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని నెత్తి మీద వేసుకోవడం, ఇటువంటివి ఏమీ కూడా ఈ రాశి వారికి నచ్చదు. కుదిరితే సహాయం చేస్తారు తప్ప, అంతేగాని తనకు ఇబ్బంది కలిగించేటువంటి వ్యక్తులు కానీ, లేదా తనకి ఇబ్బంది కలిగించేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం అస్సలు ఒప్పుకోరు. అలానే ఖచ్చితంగా ఉంటారు. బంధాలు బంధుత్వాల విషయంలో మాత్రం చాలా విశ్వాసంగా ఉంటారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరితోని కూడా బంధుత్వాన్ని కానీ బంధాన్ని కానీ వదులుకోవడానికి అయితే ఈ రాశివారు ఇష్టపడరు. అలానే ఈ రాశివారు నమ్మిన వ్యక్తులు చాలా విశ్వాసంగా ఉంటారు. ఎవరైనా నమ్మి ఏదైనా కష్టాన్ని కానీ లేదా ఏదైనా విషయాన్ని వారికి చెప్పినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయాన్ని అయితే బయటకు రానివ్వకుండా చూస్తారు. అంతటి గోప్యతనైతే వీరు పాటిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క విషయాలు మాత్రం అస్సలు బయటకు అయితే చెప్పరు. ఎంతో కష్టం వచ్చినా కూడా బాగా దగ్గర వ్యక్తులతో అది కూడా కొంచెం కొంచెమే చెప్తారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో కొంచెం ఓర్పుతో అయితే ఉండండి. ముఖ్యంగా నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారు కొంచెం సవాళ్ళే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఉద్యోగాల కొరకు ప్రయత్నించేటప్పుడు ఏవైతే అనుకున్నారో అవి పరిస్థితులు అనేవి ఇప్పుడు లేకపోవడం వల్ల కొంచెం భయపడుతూ ఉంటారు. అలానే ఉద్యోగ విషయంలో కూడా మీరు కోరుకున్న ఉద్యోగం రాకపోవడం కానీ, లేదా మీరు ఆశించినటువంటి జీతం లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా మొదట్లో మిమ్మల్ని కొంచెం నిరుత్సాహానికి గురి చేసే అవకాశం కనిపిస్తుంది. కానీ మీరు మాత్రం వచ్చినటువంటి అవకాశాలను అయితే వదులుకోకండి. ఏదో ఒక దాన్ని ముందు మీరు సాధించి తర్వాత మీరు కోరుకున్న ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో, పదవులు ఉన్నాయో వాటి గురించి ప్రయత్నం చేయడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు మాత్రం ఈ సమయంలో నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. వ్యాపార పరంగా మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది.
ఎప్పుడో మీరు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆకస్మిక ధనలాభాలు చూడబోతున్నారు. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు ఏవైనా ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నట్లయితే వాటి యొక్క విలువలు కూడా పెరుగుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. గత కొంతకాలం నుండి కొంతమంది నూతన వ్యాపార రంగాల్లోకి ప్రవేశించడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఒంటరిగా కన్నా పార్ట్నర్షిప్ల ద్వారా ప్రవేశిద్దామని మంచి పార్ట్నర్ కోసం అయితే వెతుకుతూ ఉన్నారు. ఈ సమయంలో మీకు అటువంటి పార్ట్నర్లు అయితే లభిస్తారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు కేవలం మీకు వృత్తి పరంగానే కాకుండా ఇతర విషయాల్లో కూడా చాలా చేదోడు వాదోడుగా ఉంటారు. ఏవైనా వ్యక్తిగత సమస్యలు వచ్చినా వాటిలో కూడా మీకు సహకారంగా ఉండాలని అనుకుంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం చాలా చురుగ్గా అయితే ఈ రాశివారు కనిపిస్తారు. ఎప్పుడూ కూడా ముందుండాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుంది. కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం అయితే సంపాదిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కళారంగ పరంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని ప్రతిష్టాత్మకమైన బిరుదులు, సత్కారాలు విద్యా దశలోనే మీరు పొందడం జరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశివారు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. సహజంగానే ఈ రాశివారు కొంచెం సున్నితంగా, అంటే శారీరకంగా ఏదైనా పదార్థం తిన్నది గబుక్కుని జీర్ణం కాకపోవడం, అలర్జీలు రావటం, ఇటువంటి సమస్యలు అనేవి వీరికి ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం మరింత శ్రద్ధ తీసుకోవాలి. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలకు బాగా కలిసి రాబోతుంది. సంతాన పరంగా తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి చూసుకోండి. అలానే ఆహార పదార్థాలకు సంబంధించి కలప, అలానే వస్త్రాలకు సంబంధించిన వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి. కుటుంబ పరంగా కొంతమంది వ్యక్తులు డబ్బు విషయంలో మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి చూస్తున్నారు. అంటే వారికి ఉన్నటువంటి అప్పులు మిమ్మల్ని తీర్చమనడం కానీ, లేకపోతే వారికి ఏమైనా రుణాలు కావాల్సినట్టయితే వాటికి మధ్యవర్తులుగా మిమ్మల్ని సంతకాలు చేయమండో ఇటువంటివి అయితే అడుగుతారు. అస్సలు అటువంటి వాటి జోలికి మాత్రం వెళ్ళవద్దు. మీరు కనుక ఈ సమయంలో వారి మీద జాలిపడి సహాయానికి వెళ్ళినట్లయితే తర్వాత ఖచ్చితంగా వాటి బాధ్యత మీ మీదే ఉంటుంది. వారు మిమ్మల్ని మోసం చేయడం కానీ తీర్చలేని పరిస్థితి కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారిని ఒక స్త్రీ అయితే ఇష్టపడుతూ ఉంది. ఈ స్త్రీ జీవిత భాగస్వామి రూపంలో కానీ లేదా మీతో స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ కలుపుకోవాలని చూస్తుంది. ఈ స్త్రీని మాత్రం దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈ స్త్రీ మీ యొక్క ప్రతి విషయంలో కూడా మీకు తోడుగా ఉండాలని, అలానే ఏవైనా కష్టం వచ్చినా కూడా మీకు చాలా సందర్భాల్లో సహాయం చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
అయితే మీరు మాత్రం కొన్ని నూతన పరిచయాల యొక్క వ్యామోహంలో పడి ఈ స్త్రీని అశ్రద్ధ చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ స్త్రీ విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అంటే ఈమెను కనుక మీరు దూరం చేసుకుంటే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజుల్లో మన మంచిని కోరుకునే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. మనం ఏదైనా అభివృద్ధి చెందితే దాన్ని చూసి ఓర్వలేని వారే అధికంగా చుట్టూ ఉంటారు. ఇలా మన మంచిని కోరుకునే వ్యక్తులు ఉన్నట్లయితే వారి యొక్క దీవెనలు, వారి యొక్క ప్రార్థన ఏదైతే ఉందో అది కూడా మన యొక్క సంకల్ప బలానికైతే తోడవుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి స్థిరాస్తుల విషయంలో మాత్రం అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. కోర్టు విషయాల్లో ఉన్నటువంటి స్థిరాస్తులకు సంబంధించి కానీ, లేకపోతే ఏమైనా వంశ పారంపర్య ఆస్తుల విషయంలో కానీ, స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలానే వృషభ రాశి వారు ఎంతో కాలంగా నూతన గృహాన్ని కొనుగోలు చేయడానికి కానీ నిర్మించడానికి కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నిరంతర ప్రయత్నాలు అనేవి ఏ ఒక కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో ఖచ్చితంగా స్థిరాస్తి విషయంలో శుభవార్తలు అయితే వింటారు. అలానే ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రేమ విషయాలకు అంటే వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. తోబుట్టువులతో ఏవైనా మనస్పర్ధలు గతంలో ఏర్పడి ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోవడం జరుగుతుంది. ఇంట్లో కొన్ని శుభకార్యాలు తలపెట్టడానికి ప్రయత్నిస్తారు. లేదా బంధువులందరినీ ఒక చోట చేర్చడానికి కూడా ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అమ్మవారి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.